ఆకస్మిక మరణంపై గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ యువ ఎమ్మెల్యే లాస్య గారి మరణం కంటోన్మెంట్ ప్రజానికానికి, యువ నాయకత్వానికి లోటుగా భావిస్తూ ఉన్నాం. సాయన్న గారి ముగ్గురు కూతుర్లో చిన్నవారైన లాస్య గారు మొదటగా రెండు వేల పదిహేనులో పికెట్ నుంచి వార్డ్ మెంబర్గా పోటీ చేయటం, రెండు వేల పదహారులో కవాడిగూడ కార్పొరేటర్గా పోటీ చేసి వారి ప్రజా జీవనాన్ని మొదలుపెట్టడం, తదనంతరం అనారోగ్యంతో బాధపడతా ఉన్న సాయన్న గారికి వారి కుటుంబ సభ్యుల ద్వారా కంటోన్మెంట్ ప్రజలకు సేవలు అందించాలని భావించి మరి చాలా చురుకుగా ఆ ప్రాంత ప్రజలకు సేవలు అందించిన వ్యక్తిగా పేరుగాంచారు. ఈరోజు కంటోన్మెంట్ ప్రజలకు సేవలు అందించాలని ఆలోచనలో భాగంగా నందిత గారు మరి సాయన్న గారి వారసులుగా ముందుకు సాగాలని ఆ పార్టీ ఆలోచన చేయడం, సాయన్న గారి అనారోగ్యంతో మరణించడం కంటే రెండు సంవత్సరాల కంటే ముందే లాస్య గారి తండ్రి సాయన్న గారి కోరిక మేరకు ప్రజా జీవితంలో ఇంకా వేగంగా మెరుగైన రీతిలో పనిచేయడానికి శాయశక్తుల్లో పనిచేశారు. స్థానికంగా గొప్ప గుర్తింపు కూడా సాధించడం జరిగింది. అనారోగ్యంతో సాయన్న గారు మృతి చెందగా ఆయన వారసులుగా లాస్య గారు కుటుంబ పరంగా మరి వారందరూ ఆలోచన చేసి కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసి చిరుప్రాయంలోనే పెద్ద మెజారిటీతో గెలుపొందారు. దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలోనే వారు మన అందరి దగ్గర నుంచి దూరం కావటం చాలా విషాదకరం. శ్రీ సాయన్న గారి వారసత్వాన్ని కొనసాగిస్తూ కుమారి లాస్య నందిత గారు కంటోన్మెంట్ ప్రజల మన్ననలు పొందుతున్న తరుణంలో ఆకస్మికంగా మరణించటం వారి కుటుంబానికే కాకుండా కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు కూడా తీరని లోటని ఈ సందర్భంలో వారి కుటుంబ సభ్యులకి, వారి అభిమానులకు నా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.